Zoom 2, zoom 1, zoom 2, zoom 4, zoom 10. మళ్ళీ చూడండి, ఇది చక్కెరకల్లి అరటి గెల. మళ్ళీ జూమ్ 1కి వెళ్దాం. Zoom 2, zoom 4, zoom 10. Zoom 10లో చక్కెరకల్లి అరటి గెల చూడండి ఎలా కనపడుతుందో. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి చక్కెరకల్లి అరటి గెల, చెట్టు, కాయలు. మళ్ళీ జూమ్ 1కి వెళ్ళిపోదాం. మళ్ళీ జూమ్ 2 చూడండి, జూమ్ 2లో మళ్ళీ జూమ్ 4 చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి జూమ్ 10, మళ్ళీ జూమ్ 4, జూమ్ 2, జూమ్ 1. మళ్ళీ జూమ్ 2, జూమ్ 4, జూమ్ 10, మళ్ళీ జూమ్ 4, జూమ్ 2, జూమ్ 1. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, పక్కన చింత చెట్టు కూడా టార్గెట్ చేద్దాం. మళ్ళీ జూమ్ 2 కనబడుతున్నాయి చింతకాయలు. జూమ్ 4 చూడండి, జూమ్ 4లో ఎంత చక్కగా కనబడుతుంది చింత చెట్టు, చింతకాయలు. మళ్ళీ జూమ్ 10లో చూడండి చింతకాయలు ఇవ్వండి. ఓకే, జూమ్ 10లో చింతకాయలు ఇవి. మళ్ళీ జూమ్ 1కి వెళ్ళిపోండి, అదిగోండి. మళ్ళీ జూమ్ 2కి రండి, కనబడుతున్నాయి చింతకాయలు చూడండి. మళ్ళీ జూమ్ 4, జూమ్ 4కి క్లారిటీ వస్తుంది చూడండి, ఇదిగోండి వస్తుంది. జూమ్ 4 అరటిగెల చూడండి పక్కనే, ఇదిగోండి జూమ్ 4 అరటిగెల, జూమ్ 4 చింతకాయలు. జూమ్ 4 నెంబరు మన samsung phone ఇది, samsung Galaxy. చూడండి ఎంత వస్తుందో మంచిగా. జూమ్ 4లో చింతకాయలు ఎంత క్లియర్ కనబడుతుంది, చింత చెట్టు చింతకాయలు. మళ్ళీ జూమ్ 4లోనే అరటిగెల అక్కడ చూడండి. మళ్ళీ అమృతపాణి చూడండి, ఇదిగోండి జూమ్ 4లో కనబడుతున్నాయి. జూమ్ 4లో అమృతపాణి అరటిగెలలు ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలాగా జూమ్ మనకి ఎంత క్లారిటీ కనిపిస్తుందో ఫోన్లో మనం చెక్ చేయాలంటే దూరంగా ఉండి చూసుకోవాలి. ఇది జూమ్ 4లో అరటిగెల, మళ్ళీ జూమ్ 4లో అదే జూమ్ 4లో దూరంగా ఉన్న ఒక 50 మీటర్ల దూరం ఉన్న చెట్టు చూడండి, ఇదిగోండి చూస్తున్నారుగా, ఎంత క్లియర్ కనపడుతుంది చూడండి. ఇదేమో ఒక 10 మీటర్ల దూరంలో ఉన్న అరటిగెల.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అదిగోండి. మళ్ళీ జూమ్ 1కి వెళ్ళిపోదాం. మళ్ళీ జూమ్ 2కు చూడండి, ఇదిగోండి. మళ్ళీ చింత చెట్టు జూమ్ 2లో చూడండి, లైట్ కనబడుతున్నాయి కానీ లైట్ కనబడుతున్నాయి చూడండి. మళ్ళీ జూమ్ 4లో ఇంక క్లారిటీ వస్తుంది చూడండి, వచ్చిందా క్లారిటీ? ఇదిగోండి, ఇక చింతకాయలు, ఇదిగోండి అరటికాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం సెల్ ఫోన్లో జూమ్ మనం ఎలా ఎంత క్లారిటీ ఉంది, samsung ఫోన్లలో ఇంత క్లారిటీ వస్తుంది. మళ్ళీ చైనా, వేరే చైనా ఫోన్లు వాటిల్లో మరి ఈ మధ్య వచ్చే లేటెస్ట్ మోడల్ ఫోన్లలో క్లారిటీ ఇస్తున్నాడులేండి. కానీ ఇది మనది samsung phone కనుక ఇలా కనబడుతుంది. జూమ్ 4, జూమ్ 10 చూడండి, ఇక 10. ఇక్కడ చూడండి 10 ఎంత కనబడుతుందో, అదిగోండి 10కి పెద్ద కాయలు, ఇదిగోండి జూమ్ 10. మళ్ళీ 1లోకి వెళ్ళిపోతే చూడండి ఎంత కాదు. మళ్ళీ 4లోకి వస్తే ఇదిగోండి, మళ్ళీ 2కి వెళ్తే ఇదిగోండి, మళ్ళీ 1కి వెళ్తే ఇదిగోండి, మళ్ళీ 10కి వస్తే ఇదిగోండి, మళ్ళీ 4కి వస్తే ఇదిగోండి, మళ్ళీ 2కి, మళ్ళీ 1కి చూస్తున్నారుగా, మళ్ళీ 1కి, మళ్ళీ 2కి, 4కి, 10కి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ 10, మళ్ళీ 4కి, మళ్ళీ 2కి, మళ్ళీ 1కి. అదేవిధంగా చింత చెట్టు కూడా చూడండి, 2కి కనపడుతుందా ఫ్రెండ్స్ చూడండి, 4కి, 4కి చూడండి చింత చెట్టు, మళ్ళీ 10కి ఇదిగోండి చింతకాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా జూమ్ క్లారిటీ మనం మంచి ఫోన్లు ఎలా సెట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం samsung, ఇది samsung అంటే మ్యాక్సిమం ఇంకా క్లియర్గా రావాలా 4 10లో, కానీ 10లో ఇంత నయం, చాలా నయం మంచిగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా జూమ్ చెకింగ్ కూడా మనం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అది మళ్ళీ 1కి వెళ్ళిపోద్ది చూడండి. అదిగోండి గెల చెట్టు రెండు కనబడుతున్నాయి ఇప్పుడు 1లో, 2లో రెండు కనబడుతున్నాయి చూద్దాం. ఇదిగోండి సగం సగం కనబడతాయి రెండు. 4లో రెండు అంటే చూడండి ఇలాగా చూడండి, మంచి మంచి లుక్ ఇది. చింతకాయలు గెల రెండు సగం సగం కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జూమ్ చెక్ మీ ఫోన్లలో కూడా ఒకసారి చూసుకోండి. ఈ చింత చెట్టు దాదాపుగా ఒక 50 అడుగుల దూరంలో ఉంది, అరటి చెట్టు 10 అడుగుల దూరంలో ఉంది. ఈ రెండు కంపేర్ చేస్తే చూడండి క్లారిటీ ఇలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, నమస్తే.